Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో nuvvula laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎదిగే పిల్లలకి ఇలా లడ్డు చేసి పెట్టారంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. పిల్లలు ఏది పడితే అది తినరు కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా ఆడవాళ్ళకి చాలా మంచిదండి, బ్లడ్ కూడా పడుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల నువ్వుల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు పడుతుంది ఈ నువ్వులు ఫ్రై అవ్వడానికి. పిల్లలకి బ్లడ్ తక్కువ ఉన్న, ఐరన్ కంటెంట్ తక్కువగా ఉన్నా కూడా ఇలా లడ్డూలు చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా అండి. నువ్వులు అనేవి చిటపటలాడుతూ ఉంటే మనకి నువ్వులు ఫ్రై అయిపోయినట్లే అండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఇలా పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలి. పీరియడ్స్ సరిగ్గా రాని వాళ్ళు కూడా ఈ లడ్డు తిన్నారంటే పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి. ఈ విధంగా పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా చల్లారి పెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న నువ్వుల్ని అందులో వేసుకోవాలి. అలాగే పొట్టు తీసుకొని పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇవి విడివిడిగా అయినా కూడా మిక్సీ వేసుకోవచ్చండి. దీంట్లోనే హాఫ్ కప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మనకి లడ్డూకి మరింత టేస్ట్ వస్తుందండి. అలాగే 4 ఇలాచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా పౌడర్ కింద చేసుకున్న తర్వాత దీంట్లో 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మనం కిస్మిస్ వేసుకున్నాం కదా, ఆ స్వీట్నెస్సే తగ్గట్టుగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకొని మెత్తటి పౌడర్ కింద చేసేసుకోవాలి. చేసుకొని ఈ మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో ఫ్లేవర్ కోసం 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి లడ్డు. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూల కింద చుట్టుకోవాలి. నెలకొకసారి ఇలా లడ్డూలు చేసి పెట్టుకున్నామంటే నెలంతా నిల్వ ఉంటాయండి. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా లడ్డూల్ని ఒక్కొక్కటి ఇలా చుట్టుకోవాలండి. ఎదిగే పిల్లలకి ఇలా లడ్డూలు చేసి పెట్టారంటే పిల్లలకి ఎముకలు అనేవి గట్టిపడతాయి. అలాగే బ్లడ్ కంటెంట్ కూడా పెరుగుతుందండి. జుట్టు అనేది రాలిపోతూ ఉన్న పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈ లడ్డు తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you.